ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఈ వరదలైతే మాకు ఆయన చేసిన బాగానే చేస్తున్నారండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు
బాబు గారు ఈ టైంలో ప్రజల్ని ఎలా ఆదుకుంటున్నారు?
బాగానే ఆదుకుంటున్నారు. బాగానే ఆదు బాగానే ఆదు chandrababunaidu గారే బాగానే మాకు ఆయన గెంజి పెట్టేది, ఆయన ముద్ద పెట్టింది ఆయన కోసం మేడం. నూరుకు నూరు పైన అతని వల్ల మనం ఇదవుతున్నాం.
ఒకవేళ ఈ టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
జగన్ ఉంటే ఇంకా వెళ్ళిపోవడమేనండి, కొట్టుకెళ్ళిపోవడమే, ఇంక చేసేది ఏం లేదు మేడం. మీరు ఏమైనా అనుకోండి మేడం, ఆయన ఉంటే మాత్రం ఇంత మాత్రం కట్టుకునేది ఆపదలు ఆదుకునేది లేదు. ఇంకా అందరూ ఆ నీటిలో కట్టుకెళ్ళిపోవడం తప్పించి బతికి బతికి బయటకు వచ్చేది లేదు మేడం. అది వాస్తవం మేడం.
మరి chandrababunaidu గారు ఇన్ని చేస్తుంటే ఆయన మీద వైసీపీ వాళ్ళు చాలా విమర్శలు చేస్తున్నారు.
అది కిట్టగా చేస్తారు మేడం, కిట్టక వాళ్ళు ఎంతో చేస్తారు. అవన్నిటికీ దాటుకొని వస్తున్నారు కదా సార్ గారు. ఇవన్నిటి ఎన్ని చేసినా కూడా దాటి వస్తున్నారు.
అంటే chandrababunaidu గారు చేసినట్టు ఇప్పటి వరకు ఎవరైనా చేశారా?
ఎవరు ఏమీ చేయలేదు మేడం, అది అయితే వాస్తవం మేము చెప్తున్నాం. అతను దేవునిలాగా అప్పుడు ఐదేళ్ల కింద ఆయన కూడా ఏం చేశారు మేడం? ఒకనప్పుడు వచ్చింది, ఒకనప్పుడు ఏమేమి చేశారు మీకు తెలిసి ఉంటుందిగా. ఈ సార్ గారు వచ్చినట్టుగా, ఈ బాబు గారు వచ్చినట్టుగా ఇతను చేసినట్టుగా ఎవరికి లేదండి. చేతులెట్టి దండం పెట్టాలి.
ప్రభుత్వం క్లీనింగ్ అనేది త్వరగా చేపిస్తుందమ్మా.
చేపిస్తాం. ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాం మేడం.
అయితే బాబు గారు ఈ టైంలో బాగా చేస్తున్నారు.
బాగా చేతిలో దండం పెడుతున్నాం. ఆయన గారు లేకపోతే ఈ పెద్దలందరూ ఇంకా బతికేదే లేదండి. అది మాత్రం వాస్తవం మేడం.